నా పేరు కోరందాస్ హేమంత్ కుమార్ అండి. నాది కొత్తపేట గ్రామం, కోనసీమ జిల్లా అండి. కొత్తపేట గ్రామంలో సత్యసూర్య బ్యాంకర్స్లో నేను ఒక వాటాదారునండి. నాతో పాటు ఇంకో ఇద్దరు ఉన్నారండి వాటాదారులు. అలాగే నేను రియల్ ఎస్టేట్లో కూడా వ్యాపారం చేశానండి. ఆ రియల్ ఎస్టేట్లో కూడా పెట్టుబడి పెట్టాను. నాతో పాటు మా బంధువులు కొంతమంది పెట్టుబడి పెట్టారండి. వాసు అనే వ్యక్తి దగ్గర పెట్టుబడి పెట్టాం మేమందరం కూడా. వాసు అనే వ్యక్తి నేను వచ్చే ఒక వారం రోజుల ముందు మా బావ అయినటువంటి కాట్రు కుమారస్వామి అనే రాజమండ్రికి చెందిన వ్యక్తి మా బావ అండి. మా బావ అనే వ్యక్తి పెట్టుబడి పెట్టిన వాటాదారుడిగా వచ్చి అతన్ని అడగడంతో లాస్ వచ్చిందని చెప్పడంతో నన్ను చాలా ఒత్తిడి చేశాడు. మొదట అతన్ని చాలా ఒత్తిడి చేశాడండి. అతను వెళ్ళిపోయాడండి. అతను వెళ్ళిపోయాడు, కనీసం సమాధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడండి. లాస్ వచ్చిందని తర్వాత అన్నింటి మీద అప్పులు తెచ్చానని ఒకదాని తర్వాత ఒకటి చెప్పడంతో మేమందరూ కూడా నిర్భ్రాంతకు గురయ్యామండి. నాకు కూడా యథార్థంగా తెలియదండి. నేను కూడా నష్టపోయాను వాళ్ళతో పాటును, చాలా నష్టపోయాను నేను కూడాను. అలాగే ఆ తర్వాత వాసు వెళ్ళిపోవడంతో ఆ రోజు రాత్రి, వాసు వెళ్ళిపోయిన రాత్రి మా ఇంటికి వచ్చి చాలా వీరంగం సృష్టించాడండి మా బావ. మా బావ అయినటువంటి కుమారు కాట్రస్వామి నన్ను నానా దుర్భాషలతో దూషించి అర్ధరాత్రి వేళ మా ఇంటికి వచ్చి చాలా ఇబ్బంది పెట్టాడండి. రాత్రంతా కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టి నేను చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళేంతలా చేశాడండి. చాలా కన్విన్స్ చేసి నేను వెళ్ళానండి. బావ, వాసు వచ్చాక మనం కూర్చుని మాట్లాడి చేయాలి తప్ప నేనేం చేయలేను ఇందులో, అతనే మొత్తం చేసేది. ఫస్ట్ నుంచి అతన్నే నమ్మాం అందరూ కూడా, అతనే చేసేది. అతను వస్తే మనం ఏదైనా చెయ్యాలి తప్ప అతను లేకపోతే నేనేమి చేయలేనని చెప్పానండి. నేను కొన్ని విషయాలు తెలుసు, అవి మాత్రం నేను చేస్తానని చెప్పానండి. అతను ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి అంగీకరించలేదండి. నువ్వు సమాధానం చెప్పాల్సిందే అన్నాడండి. నేను సమాధానం చెప్పడానికి నా దగ్గర ఏమీ లేదు, అంతా అతని దగ్గర ఉంది. నా డబ్బులు కూడా వాసు దగ్గర ఉన్నాయి. నేనేమీ చేయలేను, అతను వస్తే కానీ నేనేమీ చేయలేను. కాబట్టి నాకు 3 రోజులు గడువిస్తున్నాను, నీకు 3 రోజులు గడువిస్తున్నాను హేమంత్. నువ్వు 3 రోజుల్లోనూ తను రాకపోతే నిన్ను రోడ్డు మీదకి లాగేస్తాను, నిన్ను ఏమైనా చేస్తాను, నిన్ను అవసరమైతే చంపించేస్తాను. అలా చాలా దారుణంగా నన్ను భయపెట్టాడండి. ఈ భయపెట్టడంతో నేను ప్రాణభయంతో తర్వాత ఇప్పుడు అతను వచ్చి అక్కడ గొడవ చేస్తే మొత్తం నేను రోడ్డు మీదకి రావాల్సి వస్తుందండి. అలాగే నేను షాప్లో పెట్టిన నా వాటా ఒక 20 లక్షలు ఉందండి. అలాగే ఆ డబ్బులు కూడా నేను తీసుకోలేను. నేను తీసుకుంటాం అంటే నేను ఒకవేళ నా బాకీలన్నీ తీరుద్దామని నేను ఒక అంచనా వేసుకున్నానండి. అది తారుమారు అయింది. అది కూడా నాకు అసలు ఎటు బుర్ర తోచని పరిస్థితుల్లో నేను ఉన్నానండి. నా వల్ల అవ్వలేదు. ఇంక నేను వెళ్ళిపోతే వాసులాగా ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు. నేను తీసుకెళ్ళి వాసు వచ్చాక తిరిగి వచ్చి అతను మాట్లాడాక ఫస్ట్, తర్వాత నేను వచ్చి తర్వాత ఇదంతా సెటిల్ చేసి నేను తీసుకుంది ఎవరి దానికి ఇచ్చేద్దామని అనుకున్నానండి. కానీ అతను నేను రీసెంట్గా ఎవరి ద్వారానో తెలిసింది నాకు, నిన్న ఎవరి ద్వారానో తెలిసింది. తెలిస్తే ఏకంగా 20 కోట్లు 30 కోట్లు అంటున్నారండి. ఇది నాకు 20 కోట్లు 10 కోట్లు 20 కోట్లు అంటున్నారండి. ఇది నాకు చాలా భయంగా అనిపించింది. నేను అంత తీసుకురాలేదు, నా దగ్గర అంత డబ్బు కూడా లేదండి. అంత డబ్బు ఉంటే నేను తిరిగి రావాల్సిన అవసరం కూడా లేదండి. నా దగ్గర అంత డబ్బు లేదండి. అలాగే షాప్ కూడా నేను మొత్తం నాశనం చేసేసాను అని అన్నారటండి. నేను షాప్ అయితే నాశనం చేయలేదండి. షాపులో ప్రతి వస్తువు నా దగ్గర లెక్క అన్నీ ఉన్నాయండి, చీటీలతో సహా అన్నీ ఉన్నాయండి. అన్నీ కూడా నేను ఏది పాడు చేయలేదు. షాపులోది ఒక్క గ్రాము బంగారం కూడా నేను కరిగించలేదండి. నేను అన్నీ కూడా యథావిధిగా భద్రంగా అలాగే ఉంచానండి. అవి నేను ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే షాపులో మొత్తం నా దగ్గర లేదండి. కొంత నా దగ్గర ఉందండి, కొంత మా పార్ట్నర్ అయినటువంటి సత్యప్రియ శ్రీకాకుళపు రామకృష్ణ దగ్గర వాళ్ళ నాన్నగారి దగ్గర ఉందండి. అందరూ కూడా అవన్నీ ఎక్కడ ఉన్నాయి ఏంటి ఆ గోల్డ్ అంతా కూడా నాకు తెలుసండి. నేను వచ్చి వాళ్ళిద్దరి సహాయంతో, పోలీసు వారి సహాయంతో నేను వచ్చి నేను తీసుకున్న డబ్బంతా, అదే నేను తీసుకున్న వస్తువులన్నీ కూడా యథావిధిగా నేను అప్పచెప్పేస్తానండి. దయచేసి కస్టమర్లందరూ కూడా నన్ను క్షమించండి. నేను ఎప్పుడూ ఏ రోజు కూడా కస్టమర్లని ఏ రోజు నేను ఇబ్బంది పెట్టలేదండి. ఎప్పుడు కూడా నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. ఇబ్బంది పెడదామని అయితే నాకు లేదు, ఒకరు డబ్బు తిందామని అయితే నాకు లేదు. ఆ డబ్బు అయినా వస్తే నేను అప్పు తీర్చడానికి ఉంటుంది అనుకున్నాను తప్ప నాకున్న ఇల్లు అమ్మి తర్వాత ఆ డబ్బులు అన్నీ కలిపి నాకు రావాల్సినవి ఏమైనా ఉంటాయి అవి చూసి నేను తీసుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఇచ్చేద్దామనే నేను చేశాను తప్ప వేరే గత్యంతరం లేక చేశాను. మా బావ వచ్చి దెబ్బలాట ఆడితే మొత్తం అందరూ వచ్చి డబ్బులు అడిగితే నేను ఇచ్చే పరిస్థితిలో నేను లేను. నేను కూడా వాసు దగ్గరే పెట్టుబడి పెట్టాను కాబట్టి వేరే గత్యంతరం లేక నేను షాప్ పట్టుకుని వెళ్ళాను తప్ప వాసు వచ్చాక వచ్చి సెటిల్ చేద్దాం అనుకున్నాను. ఈ నెల రోజుల్లో నెల 15 రోజులు అయిందని నేను వెళ్ళి ఈ నెల 15 రోజుల్లో వాసు వచ్చి ఉంటాడు అని అనుకున్నాను. కానీ వాసు రాలేదని నాకు తెలిసింది. ఎవరో దూర చుట్టాలకు చేస్తే వాళ్ళ ద్వారా తెలిసిందండి. మీ మీద చాలా ఇదిగా ఉంది, మీరే తప్పు చేశారు అనుకుంటున్నారు అని చెప్పి షాపుదైతే నేను తీసుకెళ్ళడం తప్పేనండి. నేను ఒక్క గ్రాము కూడా కరిగించలేదండి. నా భార్యకి ఇచ్చిన బంగారం కొంత మాత్రమే కరిగించాను, అంతే తప్ప ఇంక ఏ మాత్రం నేను కరిగించలేదండి. నేను ఏది కూడా నేను దోచుకోలేదు.
ఏమీ పాడు చేయలేదు. షాప్లో వస్తువులన్నీ నా దగ్గర కొన్ని, మా సత్యప్రియ రాము దగ్గర కొన్ని, వాళ్ళ నాన్నగారి దగ్గర కొన్ని భద్రంగానే ఉన్నాయి. అన్నీ కూడా నేను వచ్చాక ఎవరిది వాళ్ళకి అప్పు చెప్తాను. దయచేసి నాకు ఈ విషయంలో పోలీసు వారందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాను. మిగిలిన పరిణామాలని నేను ఎదుర్కొంటాను. మా బావ నుంచి కూడా నాకు రక్షణ కల్పించండి. మా పెద్ద బావ అయినటువంటి కాట్ర కుమారస్వామి దగ్గర నుంచి కూడా నాకు రక్షణ కలిగించండి. దయచేసి ఈ విన్నపాన్ని అందరూ అర్థం చేసుకోండి, నన్ను క్షమించండి. ముఖ్యంగా సత్యప్రియ సత్యబాబు గారికి నేను ఎన్ని జన్మలు ఆయన రుణం తీర్చుకోలేను. కానీ నేను ఇంకా తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది. ఇంకా ఆయన కూడా నేను మోసమే చేశాను. వెళ్ళిపోయి ఉండి ఏదైనా చేసినా బాగుండని అనుకున్నాను, కానీ ఇంకా నాకు ఏమీ తోచని పరిస్థితుల్లో నేను వెళ్ళిపోయాను. నేను 2 రోజుల్లో నేను కొత్తపేట వస్తాను. వచ్చి కొత్తపేట పోలీస్ స్టేషన్కి వచ్చి నేను అన్నీ ఇచ్చేసి, నేను నా అంతట నేనే వచ్చి నేనే అన్నీ ఇచ్చేస్తాను. నన్ను ఎవరూ పట్టుకోలేదు.